హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి అందరూ? మనం ఈరోజు వీడియోలో ఆది బ్లౌజ్ని తీసుకొని మార్కింగ్ అనేది ఏ విధంగా పెట్టాలో తెలుసుకుందాము. ఇక్కడ ఆది బ్లౌజ్ ఇచ్చినప్పుడు ప్రతి మెజర్మెంట్ని తీసుకోవాలా లేదా ముఖ్యంగా ఏ ఏ మెజర్మెంట్స్ తీసుకుంటే సరిపోతుందో స్టెప్ బై స్టెప్ తెలుసుకుందాము. ఇక్కడ మనకి ఇది ఇచ్చిన కస్టమర్ ఆది బ్లౌజ్ అనమాట. ఇక్కడ మనము ఓన్లీ పొడవు, వెడల్పు, నెక్ డీపు, హ్యాండ్స్ అనేవి చూసుకుంటే సరిపోతుంది. ప్రతిదీ చూసుకోవాల్సిన అవసరం లేదు. మెయిన్గా మనము పొడవు, వెడల్పు అనేది తీసుకోవాలి. ఇక్కడ పొడవు కనుక చూసుకున్నట్లయితే ఈ షోల్డర్ భాగం నుండి మనకి టక్కు భాగం ఉంటుంది కదా, ఇక్కడ వరకు చూసుకోవాలన్నమాట. ఇక్కడ మనకి ఎంతైతే వస్తుందో దానికంటే 1 ఇంచు అనేది ఎక్కువ తీసుకోవాలి. ఎందుకు 1 ఇంచు అనేది ఎక్కువ తీసుకోవాలంటే మనకి పైన కింద ఖర్చు భాగానికి కలిపి 1 ఇంచు అనేది తీసుకోవాలి. ఇక్కడ చూడండి, మొత్తం ఇక్కడ 14.5 వచ్చింది. అంటే 1 ఇంచు కలుపుకుంటే మనకి బ్యాక్ పార్ట్ లెంత్ అనేది 15.5. మామూలుగా ఎవరికైనా 15 ఇంచులు సరిపోతుంది. ఇక్కడ ఈ కస్టమర్కి వచ్చేసి 15.5 ఇంచులు అనమాట. ఓకేనా, మనకి పొడవు వచ్చింది. వెడల్పు కనుక చూసుకున్నట్లయితే మనకి బ్లౌజ్కి బ్యాక్ పార్ట్ ఉంటుంది కదా, అది డబల్ ఫోల్డ్ వేసుకోవాలి. చూడండి, ఇక్కడ మనకి ఖర్చు భాగం ఉంది కదా, ఇక్కడ ఇది ఈ బ్యాక్ పార్ట్ని ఇలా డబల్ ఫోల్డ్ వేసుకొని కరెక్ట్గా దీని యొక్క వెడల్పు అనేది చూసుకోండి. అయితే ఈ వెడల్పు అనేది ఎంత ఉందో దానికంటే 1 ఇంచు అనేది ఎక్కువ తీసుకోవాలి. ఎందుకు 1 ఇంచు ఎక్కువ తీసుకోవాలంటే ఇక్కడ మధ్యలో టక్కు భాగం ఉంది కదా, టక్స్, ఆ టక్స్కి 1 ఇంచు ఎక్స్ట్రా అనమాట. ఇక్కడ మనకి ఎంత వచ్చింది, 8 ఇంచులు వచ్చింది. ఈ టక్స్కి 1 ఇంచు కలుపుకుంటే 9 ఇంచులు. అంటే ఇక్కడ మనకి 4 వరుసలు కాబట్టి 9 4 36. అంటే ఇక్కడ చెస్ట్ మెజర్మెంట్ ఎంత అనమాట, 36 ఇంచులు. అంతేగాని మళ్ళీ చెస్ట్ దగ్గర మెజర్మెంట్స్ తీసుకోవాల్సిన అవసరం లేదు. ఓన్లీ నడుము దగ్గర తీసుకొని దానికి 1 ఇంచు కలుపుకుంటే చెస్ట్ మెజర్మెంట్ వస్తుంది. ఇప్పుడు నెక్ డీప్ అనేది మనం పైనుంచి చూసుకోవచ్చు, కింది నుంచి చూసుకోవచ్చు. ఇక్కడ కింద కప్ అనేది తీసుకుంటున్నాను. ఇక్కడ కింద కప్పు అనేది 4 ఇంచులు ఉంది. దీనికి హాఫ్ ఇంచు కలుపుకుంటే 4.5, కుట్టిన తర్వాత 4 ఇంచులు అనేది వస్తుంది. ఇక్కడ కొంచెం ఒక హాఫ్ ఇంచ్ అనేది ఇంకా డీప్ అనేది పెంచమన్నారు. ఓకేనా. తర్వాత కొంచెం నెక్ డీప్ కూడా కొంచెం బ్రాడ్గా పెంచమన్నారన్నమాట. ఇక్కడ కొంచెం బ్రాడ్గా పెంచమన్నారు. ఇప్పుడు మనకి నెక్ డీప్ కూడా వచ్చేసింది. ఇక్కడ నెక్ డీప్ కూడా చూసుకున్న తర్వాత మనకి ఎవరికైనా కూడా నెక్ మరియు షోల్డర్ కలిపి 5.5 ఇంచులు, ఇందులో నెక్ వెడల్పు 2.5, షోల్డర్ భాగం అనేది 3 ఇంచులు ఎవరికైనా కూడా. లేదు షోల్డర్ సన్నగా రావాలి అని అనుకున్నట్లయితే నెక్కు ప్లస్ షోల్డర్ కలిపి 5 ఇంచులు తీసుకొని నెక్కు వెడల్పు 3, షోల్డర్ భాగం 2 ఇంచులు అనేవి తీసుకోవచ్చు.
ఓకేనా? ఇప్పుడు హ్యాండ్స్ భాగం కనుక చూసుకున్నట్లయితే స్మాల్ హ్యాండ్స్ ఇది 6 ఇంచులు ఉంది. దీనికి 1 ఇంచు అనేది ఎక్స్ట్రా తీసుకోవాలి అటువైపు ఇటువైపు ఖర్చుకి. కాకపోతే ఇక్కడ ఎల్బో స్లీవ్స్ వేయమన్నారు. కాకపోతే ఇక్కడ స్మాల్ హ్యాండ్స్ ఉంది కాబట్టి స్మాల్ హ్యాండ్స్ చూపిస్తున్నాను. ఇక్కడ హ్యాండ్ లూజ్ కనుక చూసుకున్నట్లయితే మామూలుగా 5.75 అంటే 6 ఇంచులు అనేది ఉంది. కాకపోతే ఇక్కడ నేను స్మాల్ హ్యాండ్స్ వేయట్లేదు, ఎల్బో స్లీవ్స్ వేస్తున్నాను. ఎల్బో స్లీవ్స్ కావాలి అన్నారు. ఇలా తీసుకుంటే సరిపోతుంది. ఇలా మనము పొడవు, వెడల్పు, నెక్ డీపు, హ్యాండ్స్ అని తీసుకున్నాం. అంతేగాని ఇక్కడ ఫ్రంట్ పార్ట్ పొడవు, షేప్ బెల్ట్, తర్వాత చంక భాగము ఇవేమీ తీసుకోవాల్సిన అవసరం లేదు. నార్మల్గా మనకి ఎవరికైనా దాదాపు ఒకే కొలతలు ఉంటాయి. మరీ సన్నగా మరీ లావుగా ఉంటే కనుక కొంచెం కొలతలు అనేవి మారుతాయి. దాదాపుగా ఎవరికైనా ఇంతే ఉంటుంది. ఉక్సు పట్టి కాజా పట్టి కూడా మనకి మామూలుగా ఎంత ఉంటుందంటే 6 నుండి 7 ఇంచుల మధ్యలో ఉంటుంది. చూడండి ఇక్కడ 7 ఇంచులు అనేది ఉంది. ఒకవేళ ఉక్సు పట్టి పెద్దగా కావాలి చిన్నగా కావాలనుకున్నట్లయితే షేప్ బెల్ట్ పొడవు తగ్గించుకోవచ్చు, పెంచుకోవచ్చు. ఇప్పుడు ఇలా మనం చూసుకున్నాం కదా. ఇప్పుడు లైనింగ్ తీసుకొని నీళ్ళల్లో తడిపి ఐరన్ చేశాను. డబల్ ఫోల్డ్ వేశాను. క్లోజ్గా ఉంది, నా వైపు ఉంది, ఖర్చు భాగాలు ఓపెన్గా ఉంది, ఆపోజిట్గా ఉంది. ఇక్కడ నేను నా వైపున బ్లౌజ్ యొక్క బ్యాక్ పార్ట్ లెంత్ తీసుకుంటున్నా. ఎంత మనకి 14.5 వచ్చింది కదా, 1 ఇంచు కలుపుకున్నాను, 15.5. మామూలుగా ఎవరికైతే 15 సరిపోతుంది అందరికీ. ఇక్కడ కస్టమర్ రిక్వైర్ బట్టి నేను హాఫ్ ఇంచు ఎక్స్ట్రా తీసుకుంటున్నా. పొడవు వచ్చింది కదా, వెడల్పు ఎంత మనకి 8 ఇంచులు వచ్చింది కదా కింద నడుం భాగం దగ్గర, దానికి 1 ఇంచు కలుపుకోమన్నాను, అంటే 9 ఇంచులు. 2 ఇంచులు ఎక్స్ట్రా ఖర్చు. ఎందుకు ఈ 2 ఇంచులు ఎక్స్ట్రా ఖర్చు అంటే మనకి ఫ్యూచర్లో టైట్ అయితే కుట్లు విప్పుకోవడానికి క్లాత్ అనేది ఉండాలి కదా, కాబట్టి 2 ఇంచులు ఎక్స్ట్రా ఖర్చు. మినిమం 1.5 లేదా 2 తీసుకోవాలి, అంతకంటే ఎక్కువ తీసుకుంటే ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా రాదు. ఇలా మనం మార్కింగ్ పెట్టుకొని మార్కింగ్ పెట్టిన భాగాన్ని కలుపుకోవాలి. ఇలా మనం పొడవు వెడల్పు తీసుకొని మార్కింగ్ అనేది పెట్టేసుకున్నాము. ఇక్కడ చూడండి, మీకు మళ్ళీ చెప్తున్నాను, పొడవు తీసుకున్నాము, వెడల్పు తీసుకున్నాము. ఇప్పుడు మెజర్మెంట్స్ కనుక చూసుకున్నట్లయితే ఎవరికైనా దాదాపుగా నెక్కు మరియు షోల్డర్ భాగం కలిపి 5.5 ఇంచులకి మార్కింగ్ పెట్టుకోవాలి. ఇందులో నెక్కు వెడల్పు 2.5, షోల్డర్ భాగము 3 ఇంచులు అన్నమాట. ఇక్కడ నెక్కు వెడల్పు 2.5 ఇంచులు కదా, నెక్ డీప్ అనేది తీసుకుంటున్నాను, పైనుంచి కాకుండా కింది నుంచి. ఇక్కడ నేను 4 ఇంచులు తీసుకుంటున్నా, అంటే ఇక్కడ మనకి కుట్టిన తర్వాత 3.5 వస్తుందన్నమాట. ఓకేనా? ఇక్కడ చూడండి, ఇలా 3.5 ఇంచులు తీసుకుంటున్నాను. మీరు కావాలంటే 4 ఇంచులు తీసుకుంటే కుట్టిన తర్వాత 3.5 వస్తుంది. మీరు ఎంత తీసుకుంటున్నారో కుట్టిన తర్వాత దానికంటే హాఫ్ ఇంచ్ అనేది తక్కువ వస్తుందన్నమాట. కింద 3.5 తీసుకుంటున్నా వెడల్పు అనేది, నెక్కు వెడల్పు అనేది.
ఇక్కడ చూడండి, పైన 2.5 తీసుకున్నా, కింద 3.5 తీసుకున్నా. నెక్ అనేది బ్రాడ్గా రావాలి, జారొద్దు అనుకున్నప్పుడు. లేదు మాకు మామూలుగానే కావాలనుకున్నట్లయితే కింద కూడా 2.5 తీసుకోండి, మీ చాయిస్. బ్రాడ్గా వద్దంటే కింద కూడా 2.5 తీసుకోండి, బ్రాడ్గా కావాలనుకున్నట్లయితే కింద 3, 3.5 కూడా తీసుకోవచ్చు. ఇలా ఒక 1 ఇంచ్ కర్వ్ పెట్టేసుకొని ఇలా రౌండ్గా తీసుకోండి నెక్ డీప్ అనేది. ఇక్కడ చూడండి, పైన 2.5 కింద 3.5 అని చూపిస్తున్నాను. ఇక్కడ మనకి కప్పు భాగం అనేది ఎంత ఉంది, 4 ఇంచులు ఉంది. అంటే ఇక్కడ మనకి నెక్ డీప్ అనేది ఎంత, 11.5 అన్నమాట. ఇలా ఈ విధంగా మనం నెక్ డీప్ అనేది తీసుకున్నాం. ఇప్పుడు చంక భాగం కనుక చూసుకున్నట్లయితే 6 ఇంచులకి మార్కింగ్ పెట్టండి. ఇలా సరి చూసుకోండి, క్రాస్ అనేది పోకుండా ఇటువైపు 5.5 రావాలి. కొంచెం క్రాస్ అనేది పోకుండా ఇటువైపు కూడా ఇలా 6 ఇంచులకి 6 ఇంచులకి మార్కింగ్ పెడుతున్నా, అంటే క్రాస్ అనేది పోకుండా ఇలా విధంగా మార్కింగ్ పెట్టేసుకొని మార్కింగ్ పెట్టిన భాగాన్ని కలుపుకోండి. ఇలా మార్కింగ్ పెట్టిన భాగాన్ని కలుపుకున్న తర్వాత మనము చంక కర్వ్ అనేది తీసుకోవాలి. ఇక్కడ చంక కర్వ్ వచ్చేసి 1.5 ఇంచుకి మార్కింగ్ అనేది పెట్టుకోవాలి. ఇలా మార్కింగ్ పెట్టుకున్న తర్వాత ఇక్కడ మనం చంక పొడవు 6 ఇంచులు తీసుకున్నాం కదా, ఈ మధ్యలో 3 ఇంచులకి మార్కింగ్ పెట్టండి. ఇక్కడ కర్వ్ అనేది ఏ విధంగా రావాలంటే మనకి ఒరిజినల్ కొలత 9 ఇంచులు ఉంది కదా, అక్కడి వరకు కర్వ్ అనేది రావాలి. మనకి ఎక్స్ట్రా ఖర్చు 2 ఇంచులు ఉంది కదా, అది స్ట్రైట్గానే ఉండాలి. కర్వ్ అనేది ఒరిజినల్ కొలత వరకు మాత్రమే రావాలన్నమాట. ఇలా ఈ విధంగా కర్వ్ అనేది పెట్టేసుకోవాలి. ఇలా కర్వ్ పెట్టేసుకున్న తర్వాత డాట్స్ కోసము ఇటు క్లోజ్గా ఉన్న వైపు అంటే నా వైపు నుంచి 4 ఇంచులకి మార్కింగ్ పెట్టుకొని డాట్ పొడవు అనేది 3.5 తీసుకుంటున్నా. మీ ఇష్టం, 3 లేదా 4 ఇంచులు తీసుకోవచ్చు. రెండు వైపులా హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచు మార్కింగ్ పెట్టేసుకొని ఇలా ట్రయాంగిల్ షేప్లో ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా మార్కింగ్ పెట్టుకోవాలి. ఇలా విధంగా మార్కింగ్ పెట్టుకొని మార్కింగ్ పెట్టిన భాగాన్ని కటింగ్ అనేది చేసుకోవాలి. ఇక్కడ చూడండి, ఈ విధంగా కటింగ్ అనేది చేశాను అనమాట బ్యాక్ పార్ట్ని. ఇలా మనం బ్యాక్ పార్ట్ని కట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు పక్కన ఈ నెక్ భాగం అనేది ఉంది కదా, ఇది మనకి ఉక్సు పట్టి కాజా పట్టికి యూజ్ అవుతుంది. అంటే ఇక్కడ ఏంటంటే మళ్ళీ మధ్యలో సగం కట్ చేస్తే ఒక పార్ట్ ఉక్సు పట్టికి, ఒక పార్ట్ కాజా పట్టికి అన్నమాట. తర్వాత బ్యాక్ పార్ట్ని కట్ చేయగా ఇటు పక్కన క్లాత్ ఉంది కదా, అది మనం షేప్ బెల్ట్ వేయడానికి. ఇది మనకి దాదాపుగా 11 ఇంచులు, అంటే మనకి మొత్తం నడుం భాగము 9 + 2 కదా, 11 సేమ్ అంతే చూసుకొని కట్ చేసుకోండి. పర్ఫెక్ట్ స్టిచ్చింగ్ అనేది మీకు తర్వాత చూపిస్తాను, పర్ఫెక్ట్ కటింగ్ అనేది స్టిచ్చింగ్ చేసేటప్పుడు. ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్ని కట్ చేసుకున్న తర్వాత హ్యాండ్స్ భాగాల్ని కట్ చేసుకోవాలి. ఇలా 4 వరుసలు వేసాను. వేసిన తర్వాత ఇక్కడ మనకి 8 ఇంచులు వస్తుంది. మనకి ఎంత ఉండాలి పొడవు అంటే చెస్ట్ రౌండ్ మనకి 36 ఇంచులు కదా, 4 భాగాలు చేస్తే 9 ఇంచులు, దానికంటే 1 ఇంచు తగ్గించాలన్నమాట, అంటే 8 ఇంచులు.
మళ్ళీ మనకి ఎక్స్ట్రా ఖర్చు అనేది 2 ఇంచులు ఉంది కదా, అంటే మొత్తము 10 ఇంచులు అనేది ఉండాలి పొడవు. అదేవిధంగా మనం కట్ చేసుకుంటే హ్యాండ్కి రెండు వైపులా జాయింట్ వస్తుంది. అలా కాదు, ఒకవైపు మాత్రమే జాయింట్ రావాలంటే ఈ విధంగా వేసుకోవాలన్నమాట. ఇప్పుడు హ్యాండ్ చివర కొంచెం ఎక్కువ తక్కువ ఉండకుండా ఇలా లెవెలింగ్ కోసం విధంగా మార్కింగ్ పెట్టేసి కటింగ్ అనేది చేస్తున్నాను. ఇక్కడ నేను ఎల్బో స్లీవ్స్ అని చెప్పాను కదా, స్మాల్ హ్యాండ్స్ కాదు, elbow sleeves. Elbow sleeves length అనేది ఇక్కడ నేను 11.5 తీసుకుంటున్నా. మనకి పూర్తిగా కుట్టిన తర్వాత 10.5 అనేది వస్తుందన్నమాట. మామూలుగా ఎల్బో లెంత్ అనేది మీరు 10 నుంచి 12 ఇంచుల వరకు కూడా తీసుకోవచ్చు. ఇలా మార్కింగ్ పెట్టుకొని మార్కింగ్ పెట్టిన భాగాన్ని కలుపుకోవాలి. ఇప్పుడు మనము హ్యాండ్ లూజ్ అనేది తీసుకోవాలి. ఇక్కడ హ్యాండ్ లూజ్ వచ్చేసి 5 ఇంచులు, ఎక్స్ట్రా ఖర్చు 2 ఇంచులు. ఇలా మార్కింగ్ పెట్టుకోవాలి. మార్కింగ్ పెట్టుకున్న తర్వాత మన హ్యాండ్ యొక్క కర్వ్ అనేది తీసుకోవాలి. హ్యాండ్ కర్వ్కి 3 ఇంచులకి ఇలా మార్కింగ్ అనేది పెట్టండి. ఇలా మార్కింగ్ పెట్టేసి దీనిపైన స్ట్రైట్గా ఒక లైన్ అనేది తీసుకోవాలి. చూడండి, ఇలా స్ట్రైట్గా ఒక లైన్ తీసుకున్నాం కదా. ఇప్పుడు దీనిపైన మిడిల్ లూజ్ అనమాట. మీకు ఇంతకుముందు చెప్పాను కదా 8 + 2 అని చెప్పేసి. ఇలా ఇక్కడ 8 ఇంచులు, కింద 2 ఇంచులు ఎక్స్ట్రా ఖర్చు అనమాట. అంటే ఎక్స్ట్రా ఖర్చు ఏంటి, మనం బాడీ పార్ట్ కూడా 2 ఇంచులు ఎక్స్ట్రా ఖర్చు తీసుకున్నాం కదా, కాబట్టి ఇక్కడ కూడా మనము 2 ఇంచులే తీసుకోవాలి. చూడండి, ఈ బాడీ పార్ట్కి 2 ఇంచులు కదా, కాబట్టి హ్యాండ్ కూడా 2 ఇంచులు ఎక్స్ట్రా ఖర్చు తీసుకోవాలన్నమాట. ఇప్పుడు హ్యాండ్ లూజ్కి మిడిల్ లూజు, ఎక్స్ట్రా ఖర్చుకి ఎక్స్ట్రా ఖర్చు భాగం, ఇలా ఈ విధంగా మనం మార్కింగ్ అనేది పెట్టుకోవాలి. ఇక్కడ 1 ఇంచు వరకు ఇలా స్ట్రైట్గా వచ్చి మెల్లిమెల్లిగా ఇలా స్లోగా కర్వ్ అనేది రావాలన్నమాట. చూడండి ఈ విధంగా. తర్వాత హ్యాండ్ యొక్క ఫ్రంట్ డీప్ అనేది సేమ్ ఇదే విధంగా 1 ఇంచు వరకు స్ట్రైట్గా వచ్చి హాఫ్ ఇంచు లోపలికి వెళ్ళాలి. ఈ హ్యాండ్ యొక్క ఫ్రంట్ డీప్ అనేది మనం స్టిచ్చింగ్ చేసేటప్పుడు కట్ చేయాలి, ముందే కట్ చేస్తే కొంచెం కన్ఫ్యూజ్ అవుతాము. ఇలా మార్కింగ్ పెట్టుకొని మార్కింగ్ పెట్టిన భాగాన్ని కట్ చేసుకోవాలి. కొంచెం ఇలా సెంటర్ పాయింట్ చిన్న కటింగ్ అనేది ఇస్తున్నాను. ఇప్పుడు ఒకవైపు జాయింట్ పడుతుంది అన్నాను కదా, కొంచెం అయితే కనుక మనకి ఇదే సరిపోతుంది, కాకపోతే కొంచెం జాయింట్ ఎక్కువ పడుతుంది. ఇది ఒక భాగానికి సరిపోతుంది. మీకు తర్వాత చూపిస్తాను లాస్ట్లో జాయింట్ అనేది ఏ విధంగా వేయాలో. ఇప్పుడు మనము బ్యాక్ పార్ట్ని హ్యాండ్స్ని కట్ చేసుకున్న తర్వాత ఓపెన్ భాగాన్ని నా వైపు వేసాను అన్నమాట. ఇక్కడ మనం ఫ్రంట్ పార్ట్ని కట్ చేసుకోవాలి. బ్యాక్ పార్ట్ని తీసుకొని ఇలా 2 ఇంచులు ఈ విధంగా లోపలికి ఫోల్డింగ్ అనేది చేసుకోవాలి. చూడండి, ఇలా 2 ఇంచులు లోపలికి ఫోల్డింగ్ చేయాలి. చేసుకున్న తర్వాత ఫ్రంట్ పార్ట్ అనేది మనం క్రాస్గానే వేసుకుంటాం. ఇలా క్రాస్గా వేయాలి అని అనుకున్నప్పుడు ఇక్కడ ఈ చంక భాగం యొక్క చివరి భాగము, షోల్డర్ యొక్క చివరి భాగము స్ట్రైట్గా ఉండాలన్నమాట. ఇక్కడ చూడండి, ఈ భాగంలో స్ట్రైట్గా ఉండాలి. దీన్నే మనం పర్ఫెక్ట్ క్రాస్ కటింగ్ అని అంటారు. ఇప్పుడు మన బ్యాక్ పార్ట్ని వేసుకొని దానికి అనుగుణంగా అంటే చుట్టూ యాస్టీజ్గా మార్కింగ్ అనేది పెట్టుకోవాలి.
మీకు కనుక ఈ వీడియోలో ఏమైనా డౌట్స్ ఉంటే కనుక నాకు కామెంట్ అనేది పెట్టండి, నేను మీకు తప్పకుండా రిప్లై అనేది ఇస్తాను. అదేవిధంగా మీకు ఈ వీడియో నచ్చితే కనుక ఖచ్చితంగా లైక్ అనేది చేయండి. ఇలా మనము యాస్టీస్గా మార్కింగ్ పెట్టుకున్నాం కదా, ఇక్కడ మనము నెక్ డీప్ కూడా తీసుకోవాలన్నమాట. ఇక్కడ ఫ్రంట్ నెక్ డీప్ అనేది మామూలుగా 6 ఇంచులు సరిపోతుంది. వీళ్ళు కొంచెం డీప్ అడిగారు కాబట్టి 6.5 పెడుతున్నా. మామూలుగా అయితే ఎవరికైనా 6 అనేది సరిపోతుంది. కింద వెడల్పు అనేది నేను 3 ఇంచులు తీసుకుంటున్నా, కొంచెం బ్రాడ్గా కోసము. వద్దు అనుకున్నట్లయితే కింద 2.5 తీసుకోండి. ఇలా ఈ విధంగా మార్కింగ్ పెట్టేసుకోండి యాస్టీస్గా. చూడండి ఇలా. ఇప్పుడు ఈ లైన్ని కింది లైన్కి ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా కలపాలన్నమాట. మీకు ఇంకా డిఫరెంట్ మోడల్ ఫ్రాక్స్ కానీ కుర్తాస్ కానీ లేదా లాంగ్ ఫ్రాక్స్ కావాలన్నా కూడా నా కామెంట్ అనేది పెట్టండి, నేను తప్పకుండా రిప్లై అనేది ఇస్తాను. అదేవిధంగా మీకు ఇంకేమైనా కస్టమైజ్ చేయించుకోవాలన్నా కూడా నా కామెంట్ అనేది పెట్టండి. ఇక్కడ చూడండి, మీకు ఒకవేళ నెక్ డీప్ తక్కువ కావాలి, సారీ నెక్ బ్రాడ్ తక్కువ కావాలనుకున్నట్లయితే క్రాస్గా మార్కింగ్ పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇలా విధంగా చుట్టూ యాస్టీస్గా మార్కింగ్ పెట్టుకున్న తర్వాత మనము బ్యాక్ పార్ట్ భాగాన్ని తీసేయాలి. చూడండి, ఇక్కడ ఇది వచ్చేసి ఒరిజినల్ కొలత, పక్కన ఉన్నది ఎక్స్ట్రా ఖర్చు భాగం. కొంచెం డాట్స్ లాగా పెట్టాను కదా, ఆ పెట్టిన డాట్స్ని కలుపుతున్నాను. ఇక్కడ చూసుకున్నట్లయితే బ్యాక్ పార్ట్ కంటే ఫ్రంట్ పార్ట్ ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్కువ వచ్చింది. అదే విధంగా ఉండనివ్వండి, పర్వాలేదు. ఎందుకంటే ఫ్రంట్ పార్ట్ అనేది కొంచెం ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఉంటే బస్ట్ పాయింట్ కూడా ఫ్రీగా ఉంటుంది అనమాట. అంటే ఛాతీని పట్టేసినట్టుగా ఉండకుండా కరెక్ట్గా ఉంటుంది. ఇలా చూసుకొని డాట్స్ని పెట్టాను కదా, ఆ పెట్టిన డాట్స్ని నేను కలుపుతున్నాను చూడండి. ఇలా కలిపిన తర్వాత ఇప్పుడు మనం షేప్ బెల్ట్ కర్వ్ అనేది తీసుకోవాలి. సారీ, కానీ చంక లోత్ అనేది తీస్తున్నాను. 3 ఇంచుల వరకు స్ట్రైట్గా వచ్చి ఒక హాఫ్ ఇంచు డౌన్కి ఒరిజినల్ కొలత వరకు అన్నమాట. ఇలా ఇది వచ్చేసి చంక లోతు భాగము. తర్వాత ఇక్కడ షేప్ బెల్ట్ కర్వ్ అనేది తీసుకోవాలి. ఇటు రెండు వైపులా, ఇటు ఉక్స్ పట్టి కాజా పట్టి వైపు, ఇటు కింది వైపు, రెండు వైపులా 2 ఇంచులకి 2 ఇంచులకి మార్కింగ్ పెట్టుకోవాలి. మార్కింగ్ పెట్టేసుకొని కర్వ్ తీసుకొని ఇక్కడ నుంచి 3 ఇంచులకి మార్కింగ్ పెట్టేసుకొని ఒక హాఫ్ ఇంచ్ అనేది డౌన్ తీసుకోవాలన్నమాట. చూడండి ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా. మళ్ళీ ఇక్కడ నుంచి సైడ్కి ఒక హాఫ్ ఇంచ్ అనేది పైకి రావాలన్నమాట. చూసారా, ఇక్కడ ఏంటి 3 ఇంచులకు డౌన్కి వచ్చి మళ్ళీ సైడ్కి వచ్చేసరికి హాఫ్ ఇంచు పైకి రావాలి. చూడండి ఇలా. అంటే ఇలా మనకి ఇక్కడ డౌన్ రావడం వల్ల బస్ట్ పాయింట్ అనేది ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా వస్తుంది. ఇలా ఈ విధంగా మార్కింగ్ పెట్టేసుకొని మార్కింగ్ పెట్టిన భాగాన్ని కట్ చేసుకోవాలి. ఇప్పుడు దీనికి మనం డాట్స్ మార్కింగ్ అనేది చూద్దాం. ఇటు ఉక్సు పట్టి కాజా పట్టి వైపు నుంచి 3.5 ఇంచులకి మార్కింగ్ పెట్టాలి. ఇక్కడ నుంచి స్ట్రైట్గా కిందికి ఒక లైన్ అనేది తీసుకోవాలి. ఇది మెయిన్ డాట్ యొక్క పొడవు. ఇక్కడ 3 ఇంచులు తీసుకుంటున్నా.
మనకి మామూలుగా 2.5 కూడా తీసుకోవచ్చు. ఇక్కడ రెండు వైపులా 1.25 ఇంచుకి 1.25 ఇంచుకి ఇలా మార్కింగ్ అనేది పెడుతున్నా. పర్సనాలిటీని బట్టి ఎక్కువ ఉంటే ఎక్కువ తీసుకోవాలి, తక్కువ ఉంటే తక్కువ తీసుకోవాలి. చూడండి, ఇలా ట్రయాంగిల్ షేప్లో మార్కింగ్ పెడుతున్నా. డాటు పొడవు 3 ఇంచులు, వెడల్పు వచ్చేసి 1.25 ఇంచు 1.25 ఇంచు ఇలా పెట్టేసుకున్న తర్వాత ఇక్కడ మనకి ఉక్సు పట్టి కాజా పట్టి పొడవు ఎంత ఉందో చూసుకోవాలి. 4.5 ఉంది, అందులో సగభాగము 2.25 ఇంచులు అనమాట. ఇక్కడ నుంచి డాటు పొడవు 2.5 ఇంచులు అనేది తీసుకోవాలి. ఇప్పుడు రెండు వైపులా హాఫ్ ఇంచు హాఫ్ ఇంచు ఉండే విధంగా మార్కింగ్ అనేది పెట్టేసుకోవాలి. ఇక్కడ చూడండి, రెండు డాట్స్కి మధ్యలో 2 ఇంచుల గ్యాప్ ఉంది. సేమ్ ఇదే విధంగా మళ్ళీ ఇలా 2 ఇంచులకి గ్యాప్ ఉండే విధంగా చూసుకోండి. ఇక్కడ మనకి మూడో డాట్ అనేది రావాలి. చూడండి, ఇక్కడ మనకి చంక భాగం కర్వ్ తిరిగే దగ్గర దీని పొడవు 4 లేదా 4.5 ఇంచులు అనేది ఉంటుంది. ఇది జస్ట్ ఒక పావించు పక్కన పెట్టేసుకుంటే సరిపోతుంది, హాఫ్ ఇంచు అవసరం లేదు, పావించు మాత్రమే. ఇక్కడ ఏంటంటే ప్రతి డాట్కి డాట్కి మధ్యలో గ్యాప్ అనేది ఈక్వల్గా ఉండాలి. ఇక్కడ ప్రతి దానికి 2 ఇంచులు 2 ఇంచులు గ్యాప్ అనేది ఉందన్నమాట. ఇలా ఉండడం వల్ల బస్ట్ పాయింట్ అనేది కరెక్ట్గా ఉంటుంది, పైకి కిందికి కాకుండా. ఇలా విధంగా మార్కింగ్ పెట్టేసుకొని మనకి కుట్టేటప్పుడు టక్స్ అనేవి ఈజీగా తెలియడానికి ఇలా చిన్నగా కటింగ్ అనేది ఇవ్వాలి. సేమ్ అంటే ఈ టక్స్ని బట్టి కూడా రెండో వైపు కూడా మార్కింగ్ అనేది పెట్టుకోవాలన్నమాట. ఇక్కడ టక్స్ అంటే చిన్న కటింగ్ అనేది ఇచ్చాం కదా, దానికి తగ్గట్టుగా చూడండి. మీకు కనుక వీడియోలో ఏమైనా డౌట్స్ ఉంటే కనుక నాకు కామెంట్ పెట్టండి, నేను తప్పకుండా రిప్లై అనేది ఇస్తాను. మీకు ఇంకా డిఫరెంట్ మోడల్స్, ఫ్రాక్స్, కుర్తాస్ కావాలన్నా కూడా నాకు కామెంట్ అనేది పెట్టండి, నేను అప్లోడ్ చేస్తాను. మీకు ఏమైనా కస్టమైజ్ చేయించుకోవాలన్నా కూడా మీరు నన్ను కాంటాక్ట్ అవ్వచ్చు. నేను కామెంట్ పెడితే కనుక మీకు వాట్సాప్ నెంబర్ అనేది పెడతాను, మీరు నన్ను కాంటాక్ట్ కూడా అవ్వచ్చు, కస్టమైజేషన్ కూడా చేయించుకోవచ్చు. ఇలా మనము రెండో వైపు కూడా మార్కింగ్ పెట్టుకున్నాం. ఇప్పుడు మనకి మిగిలిన క్లాత్లో క్రాస్ ముక్కల్ని కట్ చేస్తున్నాను మెడ చుట్టూ వేయడానికి. ఒకవేళ మీరు పైపింగ్ వేయాలి అనుకున్నట్లయితే ఇది అవసరం లేదు. పైపింగ్ వద్దు, మీరు మామూలుగా క్రాస్ ముక్కలతోనే వేస్తాను అనుకున్నట్లయితే ఈ విధంగా మార్కింగ్ పెట్టుకొని కట్ చేసుకోండి. ఒకవేళ పైపింగ్ వేస్తే కనుక ఈ క్లాత్లో మీరు హ్యాండ్స్కి జాయింట్ అనేది వేయలేదు కదా, ఇక్కడ హ్యాండ్స్కి జాయింట్ వచ్చే విధంగా చూసుకుంటే సరిపోతుంది. పైపింగ్ వేయాలనుకున్నట్లయితే ఈ క్లాత్ మిగిలినట్టే కదా, కాబట్టి హ్యాండ్స్కి జాయింట్ వేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇప్పుడు నాకు హ్యాండ్స్కి జాయింట్ క్లాత్ అనేది కొంచెం తక్కువ పడింది కాబట్టి ఇక్కడ నేను షేప్ బెల్ట్ వచ్చేదాన్నే హ్యాండ్కి జాయింట్ అనేది వేస్తున్నా. ఇక్కడ అంచు భాగం వచ్చిన దాన్ని ఒక 1 ఇంచు వెడల్పు ఉండే విధంగా చూసుకొని నడుం పట్టు కింద వేస్తున్నాను.
చూడండి, మరి షేప్ బెల్ట్ ఏ విధంగా వేయడం అంటే ఇది లైనింగే కాబట్టి మెయిన్ క్లాత్ మధ్యలో మనకి సిమిలర్గా ఉండే వేరే క్లాత్ వేసుకున్నా కూడా ఏమీ కాదు. మెయిన్ క్లాత్ అయితే కరెక్ట్గా ఉంటే సరిపోతుందన్నమాట. ఓకేనా? ఇలా వేసుకొని ఇలా హ్యాండ్కి జాయింట్ అనేది వేసుకోవాలి. ఇక్కడ కొంచెం ఒక పావించు తక్కువ పడింది, అది మనకి ఖర్చులలో పోతుంది, ఎక్స్ట్రా ఖర్చులలో, కాబట్టి ప్రాబ్లం ఏమీ లేదు. ఇలా మనం హ్యాండ్ భాగాన్ని కూడా కట్ చేసుకున్నాం. ఇప్పుడు మన మెయిన్ క్లాత్ని అంటే శారీ బ్లౌజ్ పీస్ని తీసుకున్నాను. ఇలా డబల్ ఫోల్డ్ వేసాను. ఒకవైపు ఏమో చిన్న బార్డర్ ఉంది, ఒకవైపు పెద్ద బార్డర్ ఉంది. అంటే పెద్ద బార్డర్ ఉన్న వైపు ఏమో హ్యాండ్స్ వేసుకోవాలి, చిన్న బార్డర్ ఉన్న వైపు ఏమో బ్యాక్ పార్ట్ భాగాన్ని వేసుకోవాలి. ఇక్కడ బ్యాక్ పార్ట్ భాగాన్ని తీసుకున్నాను. మీకు బార్డర్ కావాలనుకున్నట్లయితే బార్డర్తో సహా వేసుకోండి, బార్డర్ వద్దు అనుకున్నట్లయితే బార్డర్ భాగాన్ని తీసేసి వేసుకోండి. ఇక్కడైతే బార్డర్తో సహానే వేస్తున్నాను, మీ చాయిస్ అన్నమాట. ఇలా వేసుకున్నప్పుడు ఇక్కడ ఈ చివరి భాగాన హ్యాండ్స్ భాగాన్ని వేసుకోవాలన్నమాట. ఇలా కరెక్ట్గా మనము కట్ చేసేటప్పుడు క్లాత్ అనేది అటు ఇటు జరగకుండా పిన్స్ పెట్టుకోండి. కరెక్ట్గా చూడండి, మరి ఎక్కువ తక్కువ వస్తే కూడా లెవెల్ చేసేటప్పుడు కరెక్ట్గా ఉండదు, అంటే పాస్గా పోయినట్టు అవుతుందన్నమాట. ఇలా వేసుకొని పిన్స్ పెట్టుకోండి. బ్యాక్ పార్ట్ భాగాన్ని వేసాం కదా, ఇప్పుడు హ్యాండ్స్ భాగాన్ని వేస్తున్నా. ఇక్కడ హ్యాండ్కి ఒకవైపు జాయింట్ పడుతుంది చూడండి, కొంచెమే పడుతుంది. అది మనకి ఇక్కడ ఈ క్లాత్ ఉంది కదా, అదే మనకి అటువైపు సరిపోతుంది అనమాట. తర్వాత మధ్యలో మనము ఫ్రంట్ పార్ట్ని తీసుకోవాలి. చూడండి, ఇక్కడ ఫ్రంట్ పార్ట్ క్రాస్గా వేస్తున్నాను. ఇలా ఇక్కడ ఫ్రంట్ పార్ట్ వేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ మనము కావాలంటే షేప్ బెల్ట్ తీసుకోవచ్చు, లేదా డోరీస్కి మనం క్రాస్ ముక్కలు కట్ చేసుకోవచ్చు. ఈ బ్యాక్ పార్ట్ పక్కన క్లాత్ మిగిలింది కదా, అందులో మనం షేప్ బెల్ట్ కింద తీసుకోవచ్చు, మీ చాయిస్ అన్నమాట. డోరీ వద్దనుకున్నట్లయితే ఇక్కడే కట్ చేసుకోండి, షేప్ బెల్ట్ అనేది డబల్ ఫోల్డ్ వచ్చేస్తుంది. ఇలా విధంగా మార్కింగ్ పెట్టుకొని మార్కింగ్ పెట్టిన భాగాన్ని కట్ చేసుకోండి. యాజ్ టీజ్గా కాకుండా ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా ఉంచుకోండి. నెక్ భాగాన్ని కట్ చేయకండి, తర్వాత కట్ చేయండి స్టిచ్చింగ్ చేసేటప్పుడు. తర్వాత ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ని చూడండి, కొంచెం ఇలా అడ్జస్ట్ చేస్తున్నాను ఫ్రంట్ పార్ట్ని అనమాట. ఇలా చూసుకొని కట్ చేయండి, మరీ ఆడికాడికి కాకుండా చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ లెవెల్లో చూసుకోండి. చూసుకొని ఇలా కట్ చేయాలన్నమాట. ఇలా కట్ చేసాం కదా, ఇలా కట్ చేసుకున్న తర్వాత మళ్ళీ మనము హ్యాండ్స్ భాగాల్ని కట్ చేయాలి. ఇది అయిపోయింది ఫ్రంట్ పార్ట్. ఒక్కొక్కసారి క్లాత్ తక్కువైతే కూడా ఫ్రంట్ పార్ట్ కూడా జాయింట్ పడుతుంది సైడ్కి, గమనించండి. ఇది వచ్చేసి మనకి హ్యాండ్స్ భాగము, ఇక్కడ సైడ్కి జాయింట్ పడుతుంది. ఇప్పుడు ఈ క్లాత్ అనేది మిగిలింది కదా, ఇక్కడ నేను డోరీస్ భాగాన్ని వేద్దాం అనుకుంటున్నాను, ఇక్కడేమో షేప్ బెల్ట్ వేద్దాం అనుకుంటున్నాను. దీంతో కటింగ్ అనేది పూర్తయింది. ఇలా back part, front part, hands భాగాలు, తర్వాత ఉక్సు పట్టి, కాజా పట్టి, క్రాస్ ముక్కలు, నడుం పట్టి భాగము, ఇలా సింపుల్గా కట్ చేసుకోవచ్చు.